Palnadu జిల్లా పిడుగురాళ్ళ పట్టణంలోని నారాయణ ఈ టెక్నో పాఠశాల నందు ప్రిన్సిపల్ ప్రసన్న ఆద్వర్యంలో ఎన్-ఫ్యూజన్ ఫెస్ట్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ మాట్లాడుతూ నవంబర్ నుండి జనవరి వరకు జరిగే పండుగల దృష్ట్యా విద్యార్థులలో అవగాహన పెంచేందుకు, తెలుగువారి సంస్కృతి సాంప్రదాయాలను తెలిపేందుకు పాఠశాలలో సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరుగుతోందని ప్రసన్న తెలియజేశారు. అనంతరం పాఠశాల విద్యార్థిని విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. అదేవిధంగా విద్యార్థుల్లో ఒత్తిడిని తగ్గించి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కలిగి ఉండేలా పాఠశాల యాజమాన్యం చొరవ తీసుకుంటుందని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
So this is Prasanna, Narayana E Techno School principal from Piduguralla branch. So ఈరోజు మేము ఎన్ఫ్యూజన్ టెస్ట్ ఎన్ఫ్యూజన్ ఫెస్ట్ అనే ఒక ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నాము. సో ఎందుకు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నామంటే, పిల్లల్లో ఉన్న పిల్లలు యాక్చువల్గా అకాడమిక్స్ పరంగా ఒత్తిడికి గురువై గురై ఉంటారు కాబట్టి వాళ్ళలో నుంచి ఆ ఒత్తిడిని తీసి తీసేసి వాళ్ళ నుంచి వాళ్ళని హ్యాపీ మూమెంట్లోకి తీసుకురావడానికి, అలాగే వాళ్ళకి different types of activities, not only the celebrations, in in many ways we are going to give with the uh, multi different types of programs, celebrations to the students because of they have to come out from the uh, stress stress levels. So అందుకని మేము ఈ టైప్ ఆఫ్ ప్రోగ్రామ్స్ ని నారాయణ స్కూల్ నుంచి కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ ఈ రోజు కండక్ట్ చేసే ప్రోగ్రామ్ లో మనకి నవంబర్ ఫోర్టీన్త్ నుంచి ఏవైతే ప్రోగ్రామ్స్ ఉన్నాయో, like November fourteen Children's Day అవ్వచ్చు, లేకపోతే క్రిస్మస్, జనవరి ఫస్ట్, అలాగే సంక్రాంతి, మ్యాథ్ డే, సో ఈ ఈ టైప్ ఆఫ్ ప్రోగ్రామ్స్ అన్ని కూడా మేము కండక్ట్ చేస్తున్నాము. ఇలా కండక్ట్ చేయడం వల్ల ఆ ప్రోగ్రామ్స్ గురించి కొంత ఇన్ఫర్మేషన్, అవేర్నెస్ అనేది క్రియేట్ అవుతుంది. ఏంటి సో అండ్ సో ఆ math day, suppose if take an example math day, what is advantages, what is the uses of the math day, అలాగే జనవరి ఫస్ట్ ఎందుకు జరుపుకుంటారు, సంక్రాంతి దాంట్లో మనకి తెలిసిన అంశాలు, ఇవన్నీ కూడా తెలియడానికి కోసం మనము ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్ అన్ని కూడా, ఈవెంట్స్ అన్ని కూడా మనము కండక్ట్ చేస్తూ ఉంటాము. ఎప్పుడైతే ఈవెంట్స్ అన్ని కండక్ట్ చేస్తూ ఉంటామో పిల్లల్లో దాని గురించి కొంత అవగాహన అనేది ఏర్పడుతుంది. అట్ the same time వాళ్ళలో ఆ స్ట్రెస్ లెవెల్స్ అన్ని కూడా బయటికి వెళ్తుంది. సో కాబట్టి ఇటువంటి ప్రోగ్రామ్స్ అన్ని కండక్ట్ చేస్తూ ఉంటాము. And they they will become happy and their parents also giving so much of support and guidance to the Children. At the same time, the teachers are giving the best uh, guidance and support to their students uh, at, at extreme levels అండి. So we, we are conducting and we are giving many, not only the cultural programs, we are uh, going up with the different types of events like the sports event. Recently sports event కూడా మేము కండక్ట్ చేసాము నారాయణ స్కూల్లో, which gives so much of physical activities of the students అండి. So this is this is the way, not only the sports event, and we are going up many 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 multi activities and events in the Narayana group of institutions అండి, which gives the awareness towards the students. And uh, mainly the motto and uh, more motto of this uh, event is uh, to come out the stress levels. Come, the students లో ఉన్న స్ట్రెస్ లెవెల్స్ అన్నింటినీ కూడా బయటికి తీసుకురావడానికి one they will they have to become very they feel very happy when we when we when we doing this type of events. So అందుకని ఇటువంటి టైప్స్ ఆఫ్ ప్రోగ్రామ్స్ అన్ని కూడా మేము మా నారాయణ ఈ టెక్నో స్కూల్ నుంచి కండక్ట్ చేస్తున్నాము. And thank you so much for giving the great opportunity. Thank you అండి, thank you so much.